అమ్మా రాజులే లేరా, ఓ రాజులే లేరా, ఆ రాజులే లేరు, ఆ రాజుకే లేరు, ఆ రాజు గారికి పిలిచాడు రాసవాడలకే.
అయ్యో మీ రాజా మేడల్లో దొంగలే ఉన్నారా?
వరసి పుట్టేవమ్మ.
అమ్మ నేను రానే, నేను రాను, రాను రాను దేవ మేడల్లో రాజులే ఉంటారు. నేను రాను దేవా, నేను రాను అమ్మ నేను రానే, తల్లి నేను రానే. అబ్బబ్బబ్బ రాను పోవే తల్లు అయ్యో మీ రాజా మేడల్లో దొంగలే ఉన్నారా? రాజా మేడల్లో దొంగలే ఉన్నారా? దొంగలన్న చాటకి నేను రాను దేవా. అమ్మ నేను రానే, నేను రానే. అబ్బబ్బబ్బ రాను పోవే తల్లు మీ రాజ మేడలకమ్మ. అబ్బబ్బబ్బ రాజ మేడల్లోన పాములున్నాయమ్మా. ఓ పాములు చూస్తే నమ్మ నాకు భయం. ఒరే కూతురంటేనమ్మా నాకు భయము తల్లు. నవరాజు గారు కూతురంటే నాకు భయము తల్లు.
అందుకే వచ్చాడు ఆయన లేచి. ఇప్పుడే ఏంటి కుర్రోళ్ళు కూకుంటారా అని పాటలు మానేసి అలాగే పోకుండా అంటారు.
అమ్మా దగ్గర
ఏమి
అమ్మాయి వాళ్ళ అమ్మ నేను రానే.
ఏ బాబు ఏంటది?
చెప్తాండి బాబు
ఏయ్ మీ నాన్న
అని చెప్తాను నీకు. ఉడతండి ఒకారు కర్మలు చకారు కర్మలు ఓడతే
ఏంటి ఉడతది అలా చంపేస్తున్నావేమయ్యా?
అంటే కూర లేదు కదా కాల్చి తింటారని.
ఏంటి ఉడతలు తినేస్తారా? ఎవరి తాలూకేంటి మీరు?
మేము వరకుర్సులు అబ్బాయిలు అండి.
వర్కర్స్ అంటేనే
ఊరుకోబోయే బాబు ఎరకళ్ళ అబ్బాయి అంటుంటే
ఏంటి ఎరకల్లా అబ్బాయివా నువ్వు? ఇంతకీ మీ ఇల్లు ఎక్కడున్నా?
మనకే తొత్తులంకుందా?
ఓయ్ కొత్తలంక
మన ఇప్పుడు సత్యనారాయణ ముద్దు గుడి అవతల నుంచి అలా లేవండి, అవన్నీ మాయే కదా. అయ్యి బాబు ఈ సెంటర్లో మా బామ్మరిది ఒట్టెట్టలేదా?
నీ మీద
నా మీద ఒట్టెట్టాడా? కొట్టెట్టాడా బాబు?
ఏం కొట్టు ఊసి కొట్టు అంటే?
అదే ఊసుకొట్టండి, అదే బత్తాకాయలు, దానిమ్మకాయలు, వాళ్ళ అమ్మ తొనలు
ఓహో ఓయ్ నిమ్మతోళ్ళ
ఇలా చింపుకుంటారండి. ఆ కొట్టెట్టింది మా బామ్మరిదేనండి బాబు.
నువ్వు బాబా ఎరకల అబ్బాయిని అంటున్నావు కదా, మీ బాబు పేరేంటి?
మా బాబు పేరు ఈరభద్రుడండి, నా పేరు ఈరప్పన్న.
ఓ నీ పేరా? మరి అడవులు ఉండేవాడు ఎక్కడ అడవులు ఉండేవాడు?
ఊరుకోగా ఎత్తరు మా తోలోళ్ళు.
నీకు తోలంటే ఎలాగా పోయాడు?
అంటే ఆ రోజుల్లో చిన్న సీక్రెట్ జరిగిందండి. ఓయ్ పది రూపాయలు ఎట్టి ఎకరం భూమి కొనేవాడిని.
ఏంటి రోయ్ ఏంటి పది రూపాయలకి ఎకరం భూమి అంటున్నావా? ఇదిగో మా ఉట్టుగాడు ఎలాగుండేవాడు అప్పుడు?
ఆడి మొహం ఆడే ఉండేవాడండి, ఇంత అంత ఉండేవాడు, ఐదు నెలల పిల్లోడు లేక.
తీరిక లేక.
అంటే నేను అలా పళ్ళు తిరిగి సంచెట్టుకుని వచ్చినప్పటికి ఐదు బయలు ఇచ్చేస్తే ఆ గోసి కొట్టిన ముఖం మీద ఆడేసి కొట్టుకాడికి వెళ్ళిపోయి దానిమ్మ తొనలు, తెప్పుడు పిల్లలు
ఆ ఆ ఆ ఆ ఆ కొబ్బరి
అలాంటివన్నీ కొనుక్కునేవాడండి. ఆడి ముఖం ఆడంటున్నాడండి. ఇప్పుడే ఎలకని తిని వచ్చాడండి ఆడు.
ఎలాగని తిన్నావేనా? తిన్నావా?
తినేప్పటికి ఉండగా ఉండగా మా వ్యాపారం వద్దు వెళ్ళిపోయిందండి. ఓయ్ గంటలో అట్టుకుని గన్నానం వెళ్ళిపోయామండి.
ఓ ఎక్కడ తింటరా?
ఎక్కడ అంటున్నారండి?
మొంగడ దగ్గర.
మొన్న దగ్గరది, మమ్మల్ని దగ్గరది, మేము విజయవాడ అవతల లేదేటయ్యా.
ఓ వెళ్ళిపోయావు.
వెళ్ళినప్పటికి శుభ్రంగా లోడ్ అట్టుకుని వెళ్ళినప్పటికి సుముఖ కేంద్రం వచ్చేసిందండి.
సుమ్ము కేంద్రం అంటే?
సుముఖ కేంద్రం అంటే మీకు తెలీదా? మరి ఆ మధ్యలో ఎక్కడ పడితే అక్కడ వంటలు వండేసి ఎలాగ ఉన్న వాళ్ళు అలాగ అన్ని చేయకూడదు కదా.
ఓ సమయ కేంద్రం,
ఆ sambaram కేంద్రం ఉండినప్పుడు అక్కడ నెలలు ఉండిపోయామండి.
కోల కేంద్రం ఏం కదా ఉండిపోయా.
శుభ్రంగా సమ్మి తీరాక జబ్బు జోబులు వేసుకొచ్చేయండి.
ఓయ్ చెప్పు తీసేయ్.
ఏంట్రా ఏమంటున్నారు?
కూర్చో, ఆ కింద కూర్చో, ఆ కింద కూర్చో, కూర్చో, అలా కూర్చో.
ఎక్కువ అవుతుంది.
నీకు ఇలా పక్కన ఉండినప్పటికి ఉండగా ఉండగా మా వ్యాపారం వదిలిపోయింది అన్నాను కదండి.
అలాగుండి ఏం పర్లేదు.
అందుకే ఎప్పుడైతే ఉండిపోయిందో మా ఇష్టం తెలిసిపోయింది వాళ్ళకి.
ఎవరికరా పోలీసులు అంటే?
పోలీసులకి, పోలీసులు అంటే నీకు తెలీదా? అదే మరి కాళ్ళకేమో టోపీలు నెత్తి బూట్లు పెడతారు కదా.
ఓయ్ ఒరే బాబా అలా కాదు, కాలికేమో బూట్లు నెత్తి టోపీ.
వెళ్ళిపో, పడుకో పడుకో పడుకో, పడుకో. ఆ ఏంటంటే మరి వాళ్ళ పిల్లలకే ఉంటాయి కదా, ఎలా గల్లో ఉండినప్పటికి మరి ఎరప్పని గడు ఈ ఏరియాలోనే ఉన్నాడు.
ఓ
పట్టుకుని ప్రభుత్వానికి అప్పు చెప్పేస్తే మనకు పెద్ద అవార్డు ఇచ్చేస్తారు అనుకున్నా.
నేర్చుకోవాలి నువ్వు ప్రభుత్వమే.
పొలపట్ల కాదమ్మా నీకు ఉండినప్పటికి మరి గల్లపరెడ్డి అన్నాను కదా, హెట్మన్ పేల్చి పడేహారని.
ఓహో
ఎప్పుడైతే పేల్చేసారు ఇంకా ఆడి గుండె నీరు పిల్ల దూరిపోయింది. అప్పుడు ఇంక ఎరప్పన
ఒరే బాబు, అసలు ఈయన్ని ఎందుకు కేకేస్తున్నారా?
వీడు ఊరుకోవయ్యా, కొడుకు అంట.
ఒరే బాబు, మీ ఆవిడ కనపడితే తీసుకొస్తాం కానీ అలాగెళ్ళరా.
చెప్పండి బాబు, ఆ చెప్పండి, మీ ఆయన వచ్చాడు అడిగాడు అని చెప్పండి బాబు.
అలాగే.
అలాగే.
ఆ మహాదాసులారా, ఈ ధరణి దేవాలయాల్లోకి రావాలంటే నాకు అన్ని భయాలు ఉన్నాయమ్మా.
ఓయ్ అమ్మా సరే అమెరికా సైడి మా రాసవడంలోని రాజులున్నారండి అమ్మ. రాజులున్న చాటకి ఓ పాములున్న చాటకి అమ్మా సైడ్ అమెరికా సైడి మా రాసవడంలో ఏమన్నాయో ఏమి లేవో చెప్పండి వేడి తల్లి. గోవిందా కలవారి గోవింద చెల్లు అమ్మా రాజులే లేరా, ఓ రాజులే లేరా, ఆ రాజులే లేరు, ఆ రాజుకే లేరు, ఆ రాజు ఎరిగిన సరే రాసవాడలకే. అమ్మో పాములే లేవా, ఓ పాములే లేవా, ఆ పాములే లేవా, పుట్టలే కాయ రావు ఎరిగిన సరే రాసవాడలకే. అయ్యో గుర్రాలు లేవా, ఓ గుర్రాలు లేవా, ఓ గుర్రాలు లేవా, గూటికే లేవా, రావు ఎరిగిన సరే రాసవాడలకే. మింగిలే లేవా, మింగిలే లేవా, ఆ మింగిలే లేవా, వెతకలే రావు ఎరిగిన సరే రాసవాడలకే. రాజులే లేరా, ఓ రాజులే లేరా, ఆ రాజులే లేరా, రతికే లేరా, రావు ఎరిగిన సరే రాసవాడలకే. అమ్మా చెల్లి అమెరికా సేడి మా రాసవాడలో రాజులందరూ కూడా రచ్చకెళ్ళారమ్మా. ఏటకెళ్ళారమ్మా?